హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము టాపీ మేస్త్రులం. మేమంతా రోడ్డు మీద ఉన్న ప్రజలను చూసి ఒక కార్యక్రమం అనుకొని మొదలుపెట్టాం.
అంతేకాకుండా మాలల్లో ఇవాళ ఒకడి బర్త్డే కావడం వలన వాడు కూడా మాకు కొంత సహాయపడడం అయితే జరిగింది. ఇంతటి ఆలోచన వచ్చిన నా తోటి పనివారికి నేను కొలిచే దైవం ఆ శ్రీశైల మల్లన్న స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని నేను ఆ శివయ్యని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అంతేకాదు, మా మేస్త్రి లక్కు మురళీకృష్ణ గారు కూడా మా పని వాళ్ళని ప్రోత్సహించి ఆ అన్న కూడా కొంత మనీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను ఆ మనీ మొత్తాన్ని మనకు తెలిసిన వారి చేత ఫుడ్ ప్రిపేర్ చేయించడం అయితే జరిగింది. ఇప్పుడు నేనైతే పంచనీకి వెళ్తున్నాను. మేము హైదరాబాద్ నగరంలోని కొంపల్లి అనే విలేజ్లో పనిచేస్తుంటాం. మేము ఇప్పుడు కొంపల్లి నుంచి తాడ్బండ్ సైడ్ పంచనీకి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మేమైతే పంచుతుంటే అన్న మాకు సాయంత్రానికి కూడా ఇవ్వడం అని అడగడం అయితే జరిగింది. ఒక ఇద్దరు ముగ్గురు దాకా అడిగారు. సరే అని చెప్పేసి వాళ్ళకి ఎంతో అందకపోతే మనల్ని సాయంత్రానికి కూడా అడిగారని నేనైతే ఇవ్వడం అయితే జరిగింది. అంతేకాకుండా ఫ్రెండ్స్, వాళ్ళలో ఒక ఆమెకైతే కాళ్ళు లేవు. ఆమె వీల్ చైర్లో కూర్చొని ఉంది. ఆమె ఏమన్నదంటే, ఫ్రెండ్స్, అన్న నాకు ఇప్పుడే ఇచ్చి వెళ్ళారన్న, నాకు సరిపోయిద్ది, నాలాంటి వారు చాలామంది ఉన్నారన్న, వాళ్ళకి ఇవ్వండి అని అనడం అయితే జరిగింది. మాకైతే ఆమె మాటలు విని చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఆమె ఇప్పుడు మనం తీసుకునే బదులు ఇంకొకరికైనా కడుపు నిండుతుందని సాయంత్రానికి కూడా ఆలోచించకుండా ఆమె చెప్పిన మాటలకి నేనైతే ఆమెనైతే మెచ్చుకున్నాను ఫ్రెండ్స్. అంతేకాకుండా మేము నెల జీతాలం కాబట్టి నెల నెల ఇలా సహాయపడాలనుకుంటున్నాము. మీలో కూడా ఎవరైనా సహాయపడాలి అనుకుంటే కింద సహాయపడవచ్చు. కింద మా ఫోన్పే నెంబర్ ఇవ్వడం అయితే జరిగింది. అది 1 రూపాయి కానివ్వండి, 2 రూపాయలు కానివ్వండి, అది మీ ఇష్టం. మీరు ఇచ్చినటువంటి మనీని అయితే నేను మీకు నా నెక్స్ట్ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం దానాలలో ఏది దానం చేసినా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది తీసుకునే వారికి. కానీ ఒక్క అన్నదానంలో మాత్రం కడుపు నిండా తిని మనల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి వెళ్తారు. అంతటి గొప్ప పుణ్యం ఈ అన్నదాన కార్యక్రమం. మనం ఎన్నో యజ్ఞాలు హోమాలు చేసినా రానంతటి పుణ్యం ఒక్క పూట అన్నం పెడితే వచ్చే పుణ్యం చెప్పలేనిది ఫ్రెండ్స్.
అంతేకాకుండా మన పూర్వం పెద్దలు మనం పెట్టే ఇంటిని మనం పెట్టలేకపోయినా పెట్టే ఇంటినన్నా చూపెట్టమన్నారు. అలాగే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి ఇంకొంతమందికి సహాయపడతారు అనుకుంటున్నాను. మా ఈ యొక్క మంచి పని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఈ వీడియోని నలుగురికి షేర్ చేసి మీరు కూడా కొంతమందికి సహాయపడిన వాళ్ళు అవుతారు. మేము ఈ వీడియో షేర్లు లైకుల కోసం డబ్బుల కోసం మేము ఈ వీడియో అయితే తీయట్లేదు. ఏదో మా వంతు సహాయంగా పేద వ్యక్తులకు ఒక పూట అన్నం పెడదామని అనుకుంటున్నాము. ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. మా పని చేసే వాళ్ళ అందరి మనసులు ఆనందంగా ఉన్నాయి. మరిన్ని వీడియోస్తో మీ ముందు మీ పవన్.